జై వాచ్ కిషోర్ని కొట్టిన ప్లేస్లో దొరకడంతో అప్పుడు జాను జయ్యే కిషోర్ని కొట్టాడని బలంగా నమ్ముతూ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని ఆ వాచ్ గురించి, జై గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గతంలో జైకి గిఫ్ట్గా జాను ఆ వాచ్ ఇచ్చేటప్పుడు మెమరబుల్గా ఉండాలని చెప్పి అది వీడియో తీసుకుంటారు. అప్పుడు ఆ వీడియోని, తన చేతిలో ఉన్న వాచ్ని రెండింటినీ కూడా జాను చూస్తూ ఉంటుంది. అప్పుడు అది జైకి తను గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ అని కన్ఫర్మ్ చేసేసుకుంటుంది. తరువాత జై జానుకి నిజ స్వరూపం తెలిసిపోయిందేమోనని చెప్పి టీపై పగలగొడతాడు. ఇక దాంతో ఆ విషయం తెలుసుకున్న జాను ఆవేశంగా బయటకు వచ్చి, ఎందుకు సార్, ఎందుకు టీపాయ్ని పగలగొట్టారు అని చెప్పి అంటూ ఉంటే, జాను నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, నేను నీ దగ్గర ఏమీ దాయడం లేదు, దాచడానికి ఏమీ లేదు అని చెప్పి అంటూ ఉంటే, మరి ఇదేమిటి సార్ అని చెప్పి ఆ వాచ్ని జైకి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో జై ఒక్కసారిగా ఆ వాచ్ని చూసి షాక్ అవుతూ ఉంటాడు. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.